నమస్కారం స్నేహితులారా, మా ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ముఖ్యమైనది. నిజమైన ఆరాధన. యేసుకు నిజమైన అనుచరుడు ఎలా ఉండాలి? చాలామంది యేసుని ఆరాధిస్తూ కానీ నిజమైన ఆరాధన అంటే ఏమిటో తెలియకుండా ఉన్నారు. దేవుడికి ఇష్టమైన ఆరాధన ఎలా ఉండాలి? ఈ వీడియోలో బైబిల్ ఆధారంగా తెలుసుకుందాం. నిజమైన ఆరాధికుడు ఎలా జీవించాలో, ఆయనకి నమ్మదగిన అనుచరుడిగా ఎలా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Worship starts with surrender. రోమీయులు 12:1 వచనంలో మీ శరీరాలను జీవించు పవిత్రమైన యాగముగా సమర్పించుకొనుడి. అర్థం ఏంటంటే, ఆరాధన అనేది కేవలం పాటలు పాడటం కాదు, ప్రార్థనలు చేయడం కాదు. అది మన జీవితాన్ని పూర్తిగా యేసుకు అర్పించుకోవడం. మన శరీరం, మన సమయం, మన ఆస్తి అన్నీ ఆయన సేవలో వినియోగించాలి. మన హృదయం ఆయన వైపు తిరగాలి. ఉదాహరణకి, ఒక వ్యక్తి చర్చికి ప్రతిరోజు వెళ్తాడు, పాటలు పాడతాడు, కానీ ఇంట్లో కోపంగా ఉంటాడు, అసత్యంగా మాట్లాడతాడు, అన్యాయంగా ప్రవర్తిస్తాడు. ఇది నిజమైన ఆరాధన కాదు. మన జీవితం మొత్తం ఆరాధనగా మారాలి. Worship through obedience. యోహాను 14:15లో యేసు చెప్పిన మాటలు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను పాటిస్తారు. నిజమైన ఆరాధన అంటే ఆయన ఆజ్ఞలను విధేయత చూపటం, ప్రతిరోజు బైబిల్ చదవటం, దాని ప్రకారం జీవించడం, మన జీవితంలో ఆయన మాటలకి ముఖ్యత ఇవ్వటం, అవే ఆయనకు నిజమైన ఆరాధన. మత్తయి 6:14 ప్రకారం ఇతరులను క్షమించాలి. యాకోబు 1:27 ప్రకారం పేదలకు, అనాథలకు సహాయం చేయాలి. మన మాటలే కాదు, మన ప్రవర్తనే దేవుడి మాటలను ప్రతిబింబించాలి. Worship in spirit and truth. యోహాను 4:24లో యేసు ఇలా చెప్పాడు, దేవుడు ఆత్మ, ఆయనను ఆరాధించువారు ఆత్మయందును సత్యము ఎందును ఆరాధించవలెను. అంటే ఆత్మలో ఆరాధన అంటే మన హృదయంతో, మన ప్రేమతో, నిత్యమైన మనసుతో ఆరాధించడం. సత్యంలో ఆరాధన అంటే బైబిల్ చెప్పినట్టు తప్పు కనిపించని విధంగా జీవించడం.
మన ప్రార్థనలు, మన పాటలు, మన సేవ ఇవన్నీ హృదయపూర్వకంగా ఉండాలి. మనం చేసే ఆరాధన బయటకి మాత్రమే కాదు, లోపలి నుండి రావాలి. Worship through love and service. మత్తయి 25:40లో యేసు ఇలా చెప్పారు, మీరు ఈ చిన్నవారిలో ఒకరికి చేసినది నాకు చేసినట్లు. యేసు చెప్పిన ప్రేమ కేవలం మాటల్లో కాదు, సేవలో కనిపించే ప్రేమ. నిజమైన ఆరాధన అంటే పేదలకు సేవ చేయటం, అనాథలకు, అనారోగ్యులకు తోడ్పాటు చూపించటం, ఇతరులను క్షమించటం, తిట్టిన వాళ్లను ప్రార్థనలో గుర్తు పెట్టుకోవటం. మనం చేసే సత్కార్యం, యేసుకు చేసిన సేవ దేవుడు పరిగణిస్తాడు. స్నేహితులారా, నిజమైన ఆరాధన అంటే మన జీవితాన్ని యేసుకు అర్పించడం. ఈ రోజు నుంచి ఈ మూడు పనులు ప్రారంభించండి. ప్రతిరోజు బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి, ఆయన మాటలను పాటించండి, ప్రేమతో సేవతో జీవించండి. దేవుడు మనందరినీ నిజమైన ఆరాధికులుగా మారాలని కోరుకుంటున్నాడు.